ఆడవాళ్లకు బంగారం బట్టలంటే ఎనలేని ఇష్టం. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఆడవాళ్లకు మాత్రమే కాదు, కొందరు మగాళ్లకు కూడా బంగారం అంటే ఎంతో ఇష్టం. కాదు కాదు పిచ్చి. ఈ మాట ఎందుకంటున్నానంటే ఇదిగో ఈ వ్యక్తిని చూసి తనకు ఇష్టమైన బంగారాన్ని ఒళ్ళంతా దిగేసుకోవటం మాత్రమే కాదు, తనకి ఇష్టమైన బైక్ను కూడా బంగారంతో చేయించుకున్నాడు. మరి ఆ బంగారపు బైక్ ఎంత గోల్డ్ ఖర్చు చేశారు? అది నిజమైన గోల్డేనా? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇంటర్ ఎంఈసి ఫలితాలలో మాస్టర్ మైండ్స్ వారి వన్ మ్యాన్ షో ఎవరెస్ట్ లాంటి ఫలితాలు ఎవ్వరికీ అందనంత ఎత్తులో నిలిచే ఫలితాలు. ఇంటర్ ఎంఈసితో పాటు సిఏ ఫౌండేషన్, సిఈసితో పాటు సిఎంఏ ఫౌండేషన్ సెపరేట్ బ్యాచెస్ కలిగిన ఏకైక సంస్థ. ఎంఈసి సిఈసి కొరకు కూడా అడ్మిషన్లు కలవు. Master minds.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు ప్రేమ్ కుమార్ సింగ్. ఇతనికి బంగారం అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే తన ఒంటిపై బంగారం వేసుకోవటం మాత్రమే కాదు, తన బైక్ కూడా బంగారంతో పూత వేయించేంతలా. ఏంటి బైక్ బంగారు పూతనా అని అనుకుంటున్నారా? అయితే ఆ బైక్ ఎలా ఉందో మీరే చూడండి. మనం రకరకాల బైకులు చూస్తాం, చాలా మంది స్టిక్కర్లు వేయిస్తుంటారు. అయితే ఇప్పటి ఖర్చుల్లో బైక్ కొనాలన్నా బంగారం కొనాలన్నా చాలా కష్టం. అటు బంగారం ధర భయపెడుతోంది, ఇటు కాస్ట్లీ బండ్లు మరింత భయపెట్టేస్తున్నాయి. కానీ ఇతను మాత్రం కాస్ట్లీ బుల్లెట్ బండికి బంగారం తొడిగించాడు. అంతా ఇంతా కాదు, ఏకంగా మూడు వందల గ్రాముల బంగారంతో బైక్ ను రెడీ చేశాడు. బీహార్లోని పాట్నాకు చెందిన ప్రేమ్ కుమార్ సింగ్ కు బంగారమన్నా బైకులన్నా చాలా ఇష్టం. ఇప్పటికే తన ఒంటిపై ఐదు కిలోల నాలుగు వందల గ్రాముల బంగారం మోస్తున్నాడు. నెట్టింట వైరల్ అయ్యాడు. ఇంతలోనే అతనికి డౌట్ వచ్చింది. నా ఒంటిపై ఇంత బంగారం ఉంటే నాకు ఎంతో ఇష్టమైన బైక్ పై ఇంకెంత బంగారం ఉండాలనుకుంటున్నాను అనుకున్నట్లుగా బైక్ బంగారం తొడిగించాడు. బంగారంతో ఆ బుల్లెట్ ఆడాళ్ల మెడకన్నా దగదగ మెరిసిపోతోంది. ఈ బుల్లెట్ కు బంగారంతో మెరుగులు దిద్దడానికి పాపం బాగానే కష్టపడ్డాడు ప్రేమ్ కుమార్ సింగ్. సుమారుగా మూడు వందల గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో బైక్ ను రెడీ చేశాడు. దాని బాడీ అంతా బంగారం పూత పోయించాడు. అందుకోసం లక్షలు ఖర్చు చేశాడు అయ్యగారు. దీంతో ఈ బైక్ ఇప్పుడు వైరల్ గా మారింది. ఎంతో మంది ఈ బైక్ చూసేందుకు పక్క ఊళ్ళ నుంచి తరలి వస్తున్నారు. ప్రేమ్ కుమార్ సింగ్ కు బంగారం అంటే చాలా ఇష్టం. అందుకే ముందు వెనక ఆలోచించకుండా ఆరేళ్ల క్రితమే ఐదు కిలోల రెండు వందల గ్రాముల బంగారం చేయించుకున్నాడు. తాజాగా మరింత కొని ఐదు కిలోల నాలుగు వందల గ్రాముల వరకు తీసుకుని వచ్చాడు. అలా బీహార్లో ఆయన గోల్డ్ మ్యాన్ గా పేరు సంపాదించుకున్నాడు. మెడ చుట్టూ మందపాటి బంగారు గొలుసులు, అన్ని వేళ్లకు ఉంగరాలు, మణికట్టుపై కూడా నగలు ఉంటాయి. ఆయనే గోల్డ్ మ్యాన్ అనుకుంటే ఇప్పుడు ఆయన బైక్ కూడా గోల్డ్ బైక్ అయిపోయింది.
తులం బంగారం కొనాలంటేనా నానా కష్టాలు పడుతుంటాం. కానీ అయ్యగారు కిలో లెక్కన బంగారం ఎలా కొంటున్నారు అనే డౌట్ ప్రతి ఒక్కరికి వస్తుంది. ప్రేమ్ కుమార్ సింగ్ వృత్తిరీత్యా ప్రభుత్వ కాంట్రాక్టర్ అయిన జమీందారు కుటుంబంలో పుట్టాడు. డబ్బులు దండిగా ఉండడంతో వాటితో బంగారం కొన్నాడు. ముందుగా తాను ఐదు వందల గ్రాముల బంగారం ధరించాడు. ఏ ముహూర్తాన ధరించాడో కానీ అలా అలా మెల్లగా ఐదు కిలోల నాలుగు వందల గ్రాముల వరకు చేరుకున్నాడు. జీవితంలో తాను ఎనిమిది కేజీల బంగారం వేసుకోవాలనుకున్నట్లు చెప్పాడు ప్రేమ్ కుమార్ సింగ్. మెడలో బంగారం చైన్ వేసుకుని నడవాలన్నా భయపడే రోజుల్లో ప్రేమ్ సింగ్ ఏకంగా ఐదు కిలోల బంగారంతో పాటు బుల్లెట్ను కూడా బంగారంగా మార్చి రోడ్లపై తిరుగుతున్నాడు. ఇతనికి ఎప్పుడు ఏ హాని అయినా జరగచ్చని ఏకంగా నలుగురు బౌన్సర్లను పెట్టుకున్నాడు. ఇక ఈ విషయం తెలిసిన వాళ్ళంతా ఎందుకు బంగారం వేసుకోవాలి, ఎందుకు భయపడాలి అని అంటున్నారు. మరి ఇతనిపై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్స్లో తెలపండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.